Hare Krishna.
త్రిమూర్తుల యొక్క అనుగ్రహం నాకు కలగాలి అని సంస్కృతంలోనే ప్రారంభించారు. సంస్కృతంలో ప్రారంభించడం తెలుగు భాషకేదో తక్కువతనం చేసినట్టుగా భావించకూడదు. సంస్కృతం తల్లి వంటిది. తాను ఎంత గొప్పవాడైనా కావచ్చు, కానీ తనని కన్న తల్లి తాను చదువుకున్నంత చదువుకున్నది కాకపోవచ్చు. తనని కన్న తల్లి తానిప్పుడు ఎంత ఐశ్వర్యవంతుడో ఆమె అంత ఐశ్వర్యవంతురాలు కాకపోవచ్చు. తానిప్పుడు ఎంత అందంగా ఉన్నాడో తన తల్లి అంత అందంగా, అంత పటుత్వంతో, శరీర సౌష్ఠవంతో లేకపోవచ్చు. అయినా అమ్మ అమ్మే. అమ్మ కనపడితే నమస్కరించడమే అసలు అవతల వారి వ్యక్తిత్వానికి నిదర్శనం. కాబట్టి ఆ సంస్కృత భాషలో మొట్టమొదటి పద్యాన్ని చేసి ఆ త్రిమూర్తుల్ని గౌరవించి ఆ త్రిమూర్తుల యొక్క శక్తి స్వరూపాల్ని కూడా స్తోత్రం చేయడం నన్నయ్య గారి యొక్క పరిణతికి నిదర్శనం. కాబట్టి ఆయన మొట్టమొదటి పద్యాన్ని ప్రారంభం చేస్తూ శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత విహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితావస్సురైః భూయాసు పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే అంటూ మొదలుపెట్టారు. అందులో శ్రీ వాణి గిరిజ, శ్రీ అంటే లక్ష్మి. కవితాపరంగా శ్రీకారంతో ప్రారంభం చేయడం చాలా చక్కటి సంప్రదాయం, శుభప్రదమైనటువంటి ప్రారంభం. కాబట్టి శ్రీకారంతో ప్రారంభం చేశారు. శ్రీ లక్ష్మీదేవి, వాణి సరస్వతి, గిరిజ పార్వతీదేవి, ఈ ముగ్గురు ముగ్గురు అమ్మలుగా మూడు శక్తులకు ప్రతీకలు. వాణి సరస్వతి ఆమె కవనశక్తికి ప్రతీక. ఒకరిలో ఉన్నటువంటి ప్రజ్ఞ ఆయన యందే ఉండిపోతే స్వార్థంతో అంతకన్నా ఘోరం ఇంకొకటి ఉండదు లోకంలో. అందుకే నీరు నిలబడితే వాసన వస్తుంది. ప్రజ్ఞ తనలోనే ఉండిపోయి తన యందే ప్రకాశించి తనతో అంతరించిపోతే అంతకన్నా ఘోరమైన నేరం ఇంకొకటి లేదు. సరస్వతి నది ప్రవహిస్తుంది. ప్రవహించడానికి ఏ పారితో
Like, comment, and subscribe.